నేర్పించడం కాకుండా ఇప్పుడు గవర్నెన్స్లో చాలా వరకు లిమిటేషన్స్, పాలసీస్ ఇలాంటివి పెడుతూ ఉంటారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అన్నట్లుగా వాటికి కూడా. సో కొన్ని కొన్ని ఇప్పుడు ఇప్- ఆ టాపిక్ వచ్చాం కాబట్టి డీప్ సీక్ అనే దాన్ని అసలు ఏంటిది, ఈ దీన్ని ఇండియాలో ఎందుకు బ్యాన్ చేయాలి అని అనుకుంటున్నారు? డీప్ సీక్ వల్ల గవర్నెన్స్కి వచ్చే థ్రెట్ ఏంటి?
ఇప్పుడు డీప్ సీక్కి చెప్పే ముందు మనం కొంచెం బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా చాట్ జీపీటీలు ఇవన్నీ ఒక లైన్లో వస్తాయి.
యా
ఉమ్, వీటిని మనం ఏంటంటే ఒక లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని చెప్పేసి యూఎస్లో ఓపెన్ ఏఐ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. అదేం లేదు, సింపుల్గా మన కామన్ పీపుల్కి అండర్స్టాండ్ అయ్యే లాంగ్వేజ్ ఏంటంటే వాటితో నేను న్యాచురల్ లాంగ్వేజ్లో కన్వర్సేషన్ చేయగలను. Telugu, Hindi, English, whatever it is, right? ఇదివరకు సాఫ్ట్వేర్లు అంటే న్యాచురల్ లాంగ్వేజ్లో కన్వర్సేషన్ విధానం లేదు. అవన్నీ కొంచెం టెక్నికల్గా మీరు వెళ్ళి వెబ్సైట్కి వెళ్ళటము, టైప్ కొట్టడము, లేకపోతే command coding related అదంతా కూడా అంటే చాలా టెక్నికల్గా ఉంటుంది.
yeah inside based on coding అన్నట్లుగా ఉండేవి.
కామన్ పీపుల్ టెక్నాలజీతో ఈ ఇలా ఇంటరాక్ట్ అవ్వటం అనేది కష్టంగా ఉండేది. ఓకే, అఫ్ కోర్స్ మారినాయి. బట్ ఇక్కడ ఇంకా ఏంటంటే మీరు వాయిస్తో మాట్లాడినా లేకపోతే టెక్స్ట్ టైప్ కొట్టి మీరు చిన్న ప్రశ్న వేసినా అది ఏంటంటే హ్యూమన్లో ఉన్న ఇంటెలిజెన్స్ చెప్పా కదా ఇందాక, ఏది ఇందాక చెప్పిన పర్సెప్షన్, తర్వాత రీజనింగు, అట్లాంటి ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా.
Yeah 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 yeah
సో ఆ ఆస్పెక్ట్స్ని ఈజీగా చేయగలిగే శక్తి ఉన్న టూల్స్ని వీళ్ళు డెవలప్ చేశారు. అది చాట్ జీపీటీ కానీ, డీప్ సీక్ కానీ, క్లాడ్ కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి. కొన్ని టెక్స్ట్ కోసం పనిచేస్తూ ఉంటే టెక్స్ట్, కొన్ని ఇమేజెస్, కొన్ని వీడియోస్. నాకు ఇప్పుడు ఆటోమేటిక్గా నేను నాకు ఇలాంటి వీడియో కావాలి, ఎలాంటి వీడియో కావాలి అంటే బ్యాక్గ్రౌండ్లో నాకు ఒక మంచి గ్రీనరీ ఉండాలి, ఒక ఒక సరస్సు ఉండాలి, ఓకే అంబియన్స్ బాగుండాలి, ఆ మధ్యలో ఒక అమ్మాయి చక్కగా ట్రెడిషనల్గా ఉన్న ఒక అమ్మాయి ఇండియన్ డ్యాన్స్ చేస్తూ ఉండాలి అన్న వీడియో కావాలని చెప్పి నేను రాసేస్తాను. ఆటోమేటిక్గా మీకు ఫైవ్ మినిట్స్లో వీడియో జనరేట్ అవుతుంది. అదే ఇదివరకు కాలంలో వీడియో చేయాలంటే ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళాలి, వాడు స్క్రిప్ట్ చేసుకోవాలి, దాన్ని కొంత షూట్ చేసుకోవాలి, ఎంతసేపు ఒక ఒక నాలుగు గంటలు మూడు గంటల వరకు ఎంత ఫాస్ట్గా చేసినా ఇది ఒక ఐదు నిమిషాల్లో మీకు అటువంటి వీడియో వస్తుంది for example, right?
yeah
So అలాగే నాకు ఇమేజ్ కావాలంటే ఇదివరకు ఏం చేసేవాళ్ళం,
వెళ్ళి క్లిక్ చేసుకోవడం is మనకి హ్యూమన్గా.
click అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఇమేజెస్ చూసుకుని మీరు గూగుల్లో సెర్చ్ కొడితే ఎగ్జిస్టింగ్ ఇమేజెస్ వస్తాయి. బట్ నా సొంత ఇమేజ్ కావాలి, అప్పుడు నేను ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
యా యా అవును.
ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలాంటి ఇలాంటి కాన్సెప్ట్ ఉంది, దాన్ని మీరు పెయింట్ చేసేవాళ్ళని. ఇప్పుడు నేను థర్టీ ఫార్టీ సెకండ్స్ వన్ మినిట్లో నాకు ఏ విధమైన పెయింటింగ్ కావాలి అంటే ఆటోమేటిక్గా, ఎందుకంటే it is thinking like human, it is acting like human, right? So ఇమీడియట్గా మీకు ఇమేజెస్ వచ్చేస్తాయి. అలాగే నేను ఒక బిజినెస్ ఎగ్జిక్యూటివ్ని, ఒక ప్రపోజల్ రాయాలి, నేను దాని దగ్గరికి వెళ్ళి నా ఇన్పుట్స్ అన్నీ ఇచ్చేస్తా, నాకు ఇలా ఇలా ఉంది, ఇలా ఇలా ఉందని. అది మొత్తం ఒక మీకు రెండు నిమిషాల్లో ఒక ప్రపోజల్ ఇచ్చేస్తుంది, which takes usually one or two days for you. అది అర్థమవుతుందా? సో ఇలాంటివి వచ్చి ఇప్పుడు ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్సే.
ఇప్పుడు సోషల్ మీడియా ఉంది మీకు. సోషల్ మీడియాలో ఏం చేస్తుంటారు మీకు? సోషల్ మీడియా పోస్టులు పెడుతుంటారు. ఆటోమేటిక్గా పోస్టులు చేసేవి కూడా వచ్చేసినాయి. ఇప్పుడు ట్వీట్స్ కావాలి నాకు, నేనేం చెప్తానంటే ఈ కాన్సెప్ట్ మీద నాకు నెక్స్ట్ టెన్ డేస్లో ట్వీట్స్ కావాలంట, ట్వీట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. మీరేమి బ్రెయిన్ పెట్టి మీరు థింక్ చేయవసరంలా, టూలే ఇచ్చేస్తూ ఉంటుంది ఏ ట్వీట్స్ పెట్టాలి అనేది.
అదే.
అర్థమవుతుందా? అంటే మనిషి చేసే వర్క్ని చేయడానికి ఇక్కడ ఈ మీరు అడిగిన డీప్ సీక్లు, చాట్ జీపీటీలు ఏంటంటే ఇవి లాంగ్వేజ్ మోడల్స్ అంటారు. అంటే న్యాచురల్ లాంగ్వేజ్ని అర్థం చేసుకుని రెస్పాండ్ అయ్యే సిస్టమ్స్ ఇవి. అంటే Telugu, English, French, Russian, Japanese ఏ లాంగ్వేజ్ అయినా సరే అవి దాదాపుగా ఒక రెండు మూడు వందల లాంగ్వేజెస్ని అర్థం చేసుకునే శక్తి ఉన్నాయి. ఈవెన్ తెలుగులో మాట్లాడొచ్చు ఇప్పుడు చాట్ జీపీటీతో మనం.
అవును.
ఓకే, సో అటువంటి మోడల్స్ వచ్చిన తర్వాత డీప్ సీక్ అనేది చైనా నుంచి వచ్చింది.
హుహు.
ఇప్పుడు ఈ ఓపెన్ ఏఐలో జీపీటీ ఫోర్ అని ఉంటుంది. ఆ డి జీపీటీ ఫోర్ మీద చాట్ జీపీటీ బిల్డ్ చేశారు.
హుహు.
ఓకే, చాట్ బాట్ అనుకోండి, what ever it is. ఇది బిల్డ్ చేసిన తర్వాత ఏమైందంటే ఈ చాట్ జీపీటీ జీపీటీ ఫోర్ ఉంది కదా, జీపీటీ ఫోర్ని ట్రైన్ చేయడానికి ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు వేల జీపీయూస్ వాడారంటే కంప్యూటింగ్ పవర్.
హుహు.
నాకు తెలిసి ఒక హండ్రెడ్ డేస్ ట్రైన్ చేసి ఒక అరవై మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టారు దాన్ని ట్రైన్ చేయడానికి. డీప్ సీక్ వాడు ఏమన్నాడంటే నేను దాన్ని వన్ టెన్త్ కాస్ట్లో ట్రైన్ చేస్తున్నాడు వాడు, అంత ఎక్కువ కంప్యూటింగ్ పవర్ నేను వాడట్లేదు, right?
హుహు.
So is it is as equal as your chat G P T పవర్లో ఉన్నట్టుగానే ఉంది. అంటే వాడు ఏం చేశాడంటే టెక్నాలజికల్గా ఆ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ యొక్క స్కెలిటల్ని కొంచెం మార్చుకున్నాడు, దాని యొక్క ఎఫెక్టివ్నెస్ని పెంచుకున్నాడు.
హుహు.
ఏం చేసినాడనేది మనకు అనవసరం. టెక్నికల్గా లోపలికి వెళ్ళినప్పుడు ఎక్కడ ఇక్కడ మీకు ఎక్కడైనా artificial intelligence సక్సెస్ కావాలి అంటే కావాల్సినవి ఏంటంటే కంప్యూటింగ్ పవర్. అంటే ఎంత హ్యూమంగస్ కంప్యూటింగ్ పవర్ ఉంటేనే artificial intelligence. ఇప్పుడు ఎలాన్ మస్క్ ఈ మధ్య గ్రోక్ అని ఒకటి స్టార్ట్ చేశాడు, మీకు ఐడియా ఉంది కదా.
హుహుహుహు.
వాడు డేటా సెంటర్లో ఏం పెట్టారు వాళ్ళు? రెండు లక్షల జీపీయూస్ పెట్టారు, రైట్? అలాగే ఓపెన్ AI ఇరవై ఐదు వేల జీపీయూస్ ఉపయోగించి ఈ జీపీటీ ఫోర్ని ట్రైన్ చేసింది. కానీ వీడు అన్ని జీపీయూస్ వాళ్ళ రెండు వేల జీపీయూస్ వాడాడు వీడు, ఎవరు? డీప్ సీక్ వాడు. మళ్ళీ హయ్యర్ అండ్ జీపీయూస్ని రాకుండా అమెరికా వాడు రెస్ట్రిక్ట్ చేశాడు చైనాకి. ఎందుకంటే కంప్యూటింగ్ పవర్ పెరిగిపోతే ఏఐలో సూపర్ పవర్ అయిపోతారు మిగతా కంట్రీస్. అందుకని మనకు కూడా ఏంటి, ఇండియాకి కూడా అమెరికా నుంచి ఈ చిప్స్ అని అక్కడి నుంచి వస్తాయి, ఈ కంప్యూటింగ్కి సంబంధించినవి అన్నీ.
హుహు. హుహు.
మనకి యాభై వేలు లిమిట్ పెట్టాడు కంట్రీకి, మ్యాక్సిమం యాభై వేలు మాత్రమే మనం ఇంపోర్ట్ చేసుకోగలం జీపీయూస్. ఇప్పుడు మనం ఆర్డర్ చేసింది పద్దెనిమిది వేలు.
ఓహో! ఓకే.
ఎలాన్ మస్క్ రెండు లక్షల జీపీయూను ఒక దెబ్బలో పెట్టేశాడు అక్కడ.
ఓహ్!
కానీ అక్కడ మోడల్కి ఇక్కడ డీప్ సీక్ ఉన్న తేడా ఏంటంటే వీడు రెండు వేల జీపీయూస్తోనే చాట్ జీపీటీకి ఈక్వలెంట్ మోడల్ డెవలప్ చేశానని క్లెయిమ్ చేశాడు.
ఓకే.
అంటే కంప్యూటింగ్ పవర్ తగ్గిపోద్ది, కంప్యూటింగ్ పవర్ తగ్గిపోయిందంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తగ్గుద్ది, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కంప్యూటింగ్ పవర్ తగ్గిందంటే వాటర్ యూటిలైజేషన్ తగ్గుద్ది. దీని వల్ల ఏంటంటే తక్కువ ఖర్చుతో వాడు ఇరవై డాలర్లు పెడితే వీడు రెండు డాలర్లకే సేమ్ ఇచ్చేయగలడు. అంటే ఏంటి ఇక్కడ నువ్వు తక్కువ ఖర్చుతో ఎక్కువ అవుట్కమ్ తీసుకొచ్చే ఒక ఆర్కిటెక్చరల్ ఇన్నోవేషన్ డీప్ సీక్ తీసుకొచ్చాడు.
యాహ్!
ఎక్కువ డీటెయిల్స్ అవసరంలా. ఓకే, పదింత వన్ టెన్త్ ఆఫ్ కాస్ట్ అనుకో. ఓకే, దాని డెవలప్మెంట్కి ఒక అడ్వాంటేజ్ ఉంది.
హుహుహు.
డీప్ సీక్ వాడు ఏం చేశాడంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న మోడల్స్ని వాడుకున్నాడు. పాపం ఓపెన్ AI ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసింది కాబట్టి వాడు ఫస్ట్ నుంచి కూడా ఖర్చు పెట్టుకుంటాడు కాబట్టి కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు ఇండియాలో అది బ్యాన్ చేశారు అనే కంటే కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ డీప్ సీక్లు చాట్ జీపీటీలు వాడొద్దు.
హుహుహు. హుహు.
ఎందుకంటే ఒక్కసారి మీరు దానికి ఇన్పుట్ ఇస్తారుగా, ఏమేమి ఇవ్వచ్చు ఇన్పుట్స్, మీకు దానిలో ఎక్సెల్ షీట్స్ అప్లోడ్ చేయొచ్చు, మీ ఇంటర్నల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయొచ్చు, మీ ఇంటర్నల్ వీడియోస్ అప్లోడ్ చేయొచ్చు, మీరు మీ సొంతంగా మీకున్న నాలెడ్జ్ని దానిలో పెట్టొచ్చు. అంటే ఏంటంటే మీ డేటాని ఆ కంపెనీకి ఇస్తున్నట్లు లెక్క.
హ్మ్.
మనం ఇచ్చే ప్రతి ఇన్పుట్ ఏంటి, అది డేటాయే కదా.
అవును.
అంటే మన కాన్ఫిడెన్షియల్ డేటా కనుక దానిలో పెడితే ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్, ఈ రెండు కంపెనీస్ ఇండియాయి కాదు, ఒకటి అమెరికాలో ఉంది, చైనాలో ఉంది.
ఒకటి చైనాలో ఉంది.
ఆ డేటాను ఎలా వాడుకుంటాడో మనకు తెలియదు.
హ్మ్.
ఓకే,
నాకెప్పటినుంచో క్వెషన్ సార్. ఎన్నో సార్లు మనకి మన ప్రైవసీని ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు. వాళ్ళు మనం కుకీస్ అన్నీ యాక్సెప్ట్ చేసినప్పుడు మనకి వెనకాల ఇది జరుగుతుంది బ్యాక్‌గ్రౌండ్‌లో. మీ పర్సనల్ డేటానంతా తీసుకుంటున్నారు, అమ్ముకుంటున్నారు. అసలు అదంతా ఏంటి? ఎందుకు? అంటే వాళ్ళకి ఏం అవసరం? మనది అమ్మడం వల్ల వాళ్ళకొచ్చే ఆహ్, గెయిన్ ఏంటి? వాళ్ళేం గెయిన్ చేస్తారు?
చూడమ్మ, ఇప్పుడు అమ్మటం అంటే ఇప్పుడు మనం సోషల్ మీడియా ఉంది, ఫేస్బుక్ లేకపోతే ట్విట్టరు ఇట్లాంటి వాటిలో కొన్ని లక్షల కోట్ల మంది అందులో ఉన్నారు.
హ్మ్.
ఈ లక్షల కోట్ల మంది మనం డేటా పెడుతున్నాం కదా.
అవును.
మన డేటా అంటే మీరు ఒక సోషల్ మీడియాలో రోజు ఒక పోస్ట్ పెడితే మీ యొక్క పర్సోనా నాకు తెలుస్తుంది.
హ్మ్.
మీరు ఏది లైక్ చేస్తారు, ఏది లైక్ చేయరు, ఏ టైంలో మీరు ఇదిగా ఉంటారు, ఎక్కువగా ఎప్పుడు వాడుతున్నారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా.
ఆ! అవును. హ్మ్.
మీరు ఆఫ్టర్ ఆల్ మీరు ఒక్కళ్ళే, ఇలా ఎన్ని కోట్ల మంది ఉంటారు ప్రపంచంలో.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడేమవుతుందంటే మీకు అనుగుణంగా నేను యాడ్స్ పంపిస్తా.
హ్మ్. ఓకే.
ఏం చేస్తాను, ఇప్పుడు గూగుల్లో ఫేస్బుక్లో డేటా వెళ్తుంది, మీది కాదు కాదు డేటా వాడు తీసుకుంటున్నాడు.
యూట్యూబ్ ఏదైనా.
నా డేటా వాడు తీసుకుని ఏం చేస్తున్నాడంటే కంపెనీలకు వాడు మన ప్రొఫైల్ చెప్తాడు.
ఓకే.
నా డేటా అంటే ఏంటి, వీడు ఇలా ఉంటాడు, వీడి లైకింగ్ ఇది, డిస్లైకింగ్ ఇది, ఎమోషన్స్ ఇవని చెప్పినప్పుడు ఆ కంపెనీ వాడు ఏం చేస్తాడంటే ఫేస్బుక్లో మనకు అనుగుణమైన యాడ్స్ కానీ మార్కెటింగ్ మెటీరియల్ కానీ పంపించవచ్చు. ఎవరికి డబ్బులు వస్తున్నాయి ఇక్కడ?
హుహుహు.
మనకి మన మనం ఎవరైతే ప్లాట్ఫామ్స్ వాడుకుంటున్నామో గూగుల్ ప్లాట్ఫామ్, ఫేస్బుక్ ప్లాట్ఫామ్, వాడికి డబ్బులు వస్తున్నాయి. ఎలా?
ఓహ్!
వాడు మన డేటాని అంటే మన ప్రొఫైల్ని, మన యొక్క ఇన్ఫర్మేషన్ని ఇంకో కంపెనీలకి ఇస్తాడు.
హ్మ్.
ఆ ఇంకో కంపెనీ వాడు ఇది ఉపయోగించుకొని జనరిక్ యాడ్స్ కాకుండా మనకి స్పెసిఫిక్గా మనకి ఇష్టమైన విధంగా యాడ్స్ ఇస్తాడు. వాడు డబ్బులు ఎవరికి పే చేస్తాడు?
హ్మ్.
గూగుల్కి పే చేస్తాడు.
ఆబ్వియస్.
ఇప్పుడు ఒక మూమెంట్ ఏం స్టార్ట్ అయిందంటే నా డేటాను నువ్వు ఎట్లా ఉపయోగించుకొని నువ్వు ఎట్లా సంపాదిస్తావు.
యాహ్! ఆ టాపిక్‌కొస్తే ఇప్పటికి కూడా ప్రెజెంట్ మనం ఏమన్నా మనసులో అనుకున్నా కూడా మనకి ఫోన్‌లో క కనిపించేస్తూ ఉంటుంది. సమ్‌టైమ్స్ ఆహ్, ఇప్పుడు మనకిది తినాలని ఉంది అని అనుకుందాము. ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి హలీం తిందాము అని మనం మనసులో అనుకుంటాము. లేదంటే జస్ట్ <smacks lips> ఏదైనా దానికి సంబంధించిన వీడియో కానీ ఏదైనా వచ్చింది అంటే లైక్ కొడతాము. కంటిన్యూస్గా దానికి సంబంధించి దానికి రిలేటెడ్గా వస్తూ ఉంటాయి. సో ఎంత స్మార్ట్ ఫోన్ అయినా సరే.
అంటేనండి, ఇప్పుడు మనసులో అనుకుంటే వచ్చేది ఇంక వస్తున్నాయి, ఇంకా అప్పుడే రాలా నాకు తెలిసి ఇంకా అంత.
<laughs>
ఓకే, దానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా ఈ డివైసెస్ అంత ఇంటెలిజెంట్ కాదు.
టైం పడుతుందా? ఓకే ఓకే but somewhere సమ్వేర్ అంటే అనుకుంటూ మేము జస్ట్ నార్మల్గా క్యాజువల్గా మేమంతా టెక్కీ పర్సన్స్ కాకపోయినా కూడా ఎప్పుడైనా అనుకుంటాము, అరే ఇప్పుడే కదా మనం మాట్లాడుకున్నాము, అప్పుడే అలా యాడ్ ఎలా వచ్చేసింది అని అనుకుంటాము.
ఇప్పుడు future already research జరుగుతుంది.
Are they are అంటే మన ఫోన్స్ మనల్ని ఏమన్నా వింటున్నాయా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది.
అంటే చెప్పలేము. ఇప్పుడు కొన్ని మీరు చెప్పలేరు, అదే చెప్తుంది నేను.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు బయట ప్రపంచం నుంచి వచ్చిన ఫోన్లు ఉన్నాయి ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
సో ఇండియాలో చేసిన ఫోన్లు కొంతవరకు మనం ట్రస్ట్ చేయొచ్చు. For example if foreign made phones ఉన్నాయనుకోండి, it is only just లిజనింగే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఈ రోజు నా కన్వర్సేషన్ చేస్తున్నప్పుడు it may be listening, and based on that the data might go to somebody.
yeah!
Okay, ఎలా అవుతుందని చెప్తున్నా, అవుతుందా లేదా అని నేను చెప్పలేను.
Okay.
ఓకే, సో అందుకని మనసులో అనుకున్నది అర్థం చేసుకునేది కూడా ఆల్రెడీ రీసెర్చ్ జరుగుతుంది.
అవునవునవును.
సో మన మనసులో అనుకున్నది ఆటోమేటిక్గా అది అర్థం చేసుకుని నెక్స్ట్ స్టెప్ ఏంటనేది సజెస్ట్ చేయగలుగుతుంది, రైట్?
హుహుహు. Okay.
కాబట్టి I think this is where data, మన డేటాని వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళు సంపాదించుకుంటున్నారు అనేది ఇప్పుడు పెద్ద కన్సర్న్. అది దాన్ని కొంచెం ఓవర్కమ్ చేయడానికే ఇంకో టెక్నాలజీ వస్తుంది, అది తర్వాత మాట్లాడవచ్చు మనం. బ్లాక్ చైన్ టెక్నాలజీస్ అని వస్తుంది అనమాట.
Oh! Yeah! Block chain technology గురించి అప్పట్లో క్యాంపెయిన్స్ కూడా చేశారు చాలా. అవి ఎంత వ ఎంతవరకు సక్సెస్ అయ్యాయి సార్ అసలు?
అంటే ఇంకా పికప్ అవ్వలేదు. బ్లాక్ చైన్ టెక్నాలజీస్ వస్తే ఏంటంటే, ఈ డేటా ఒకటి ఉందనుకోండి, అది వాడి సెంట్రల్ సర్వర్లో కాకుండా నా దగ్గరే ఉండేటట్టుగా పెట్టుకునే విధంగా చేసుకుంటాను నేను.
హ్మ్. హ్మ్. అచ్చా!
కావాలి అంటే నేను అమ్ముతా, అంటే నేను ఎక్కువ టెక్నాలజీ డీటెయిల్స్కి వెళ్ళటం లేదు.
హ్మ్.
ఆ డేటా ఓనర్షిప్ నా దగ్గర ఉండాలి, నీ దగ్గర కాదు.
యెస్.
ఇది నా డేటా, నువ్వు నాకు చెప్పకుండానే నాకు చెప్పకుండానే దాన్ని వాడేసుకుంటున్నావు, అమ్మేసుకుంటున్నావు, డబ్బులు సంపాదించుకుంటున్నావు.
హ్మ్.
డే బై డే ఫ్యూచర్లో ఏమవుతుందంటే, నా డేటా నువ్వు వాడాలంటే I should basically have I should give the approval. ఈ టూల్స్ మీరు ఒక ప్రశ్న వేసినప్పుడు లేకపోతే ఒక ప్రాబ్లం ఇచ్చినప్పుడు అవి సాల్వ్ చేస్తున్నాయి. అవి చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ సొల్యూషన్స్ ఉంటాయి, అది ఇప్పుడు మాట్లాడడం అవసరం లేదు.
హుహు.
సో అది ఇచ్చిన తర్వాత అది రైటా రాంగా అని వ్యాలిడేట్ చేయడానికి స్కిల్ ఉండాలి, అంతే కదా.
యాహ్!
అది ఇచ్చినట్టుగా డైరెక్ట్గా తీసుకుంటే చాలా ఒక్కోసారి తప్పులు ఉంటాయి.
హుహు.
ఎందుకంటే ఈ టూల్స్ అన్నిటినీ హండ్రెడ్ పర్సెంట్ అన్ని విషయాలకి ట్రైన్ చేయలేదు కదా.
అవును.
ఓకే, అవి ట్రైన్ చేసిన ఏ డేటా మీద ట్రైన్ చేస్తే ఆ డొమైన్ని బట్టి వాటిని బట్టి ఆన్సర్ ఇవ్వగలిగే శక్తి వాటికి ఉంటుంది.
అవును.
ప్రతి అడిగిన మనం అడిగిన ప్రతి ప్రశ్నకి శక్తి ఉందా లేదో మనకు తెలియదు ఈ రోజున. ఇవ్వచ్చు మంచి ఇన్ఫర్మేషన్ అదంతా. కాబట్టి వ్యాలిడేషన్ స్కిల్స్ ఒకటి ఉండాలి, రైట్? ఇది ఒక సెగ్మెంట్. వీళ్ళని ఏమంటాం మనం? యూజర్స్ అంటాం, అంతే కదా.
హ్మ్. యాహ్!
అంటే ఆ టూల్స్ని ఉపయోగించుకునే వాళ్ళు.
Like we yeah!
కానీ మరి టూల్స్ని డెవలప్ చేసే స్కిల్స్ కూడా ఉండాలిగా.
హ్మ్.
ఇప్పుడు అమెరికా వాడు స్పెండ్ చేస్తున్నాడు, లేకపోతే చైనా వాడు స్పెండ్ చేస్తున్నాడు అని చెప్తున్నాం, కానీ ఆ టూల్స్ని డెవలప్మెంట్ చేసే స్కిల్ ఉండాలంటే ఇందాక నేను చెప్పిన హైయర్ ఆర్డర్ థింకింగ్ స్కిల్స్ ఉండాలి.
హ్మ్.
అనాలిసిస్, లేకపోతే ఎవాల్యుయేటింగ్ అంటే జడ్జిమెంట్, డెసిషన్ మేకింగ్. మన దగ్గర ఇండియన్స్లో కూడా ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే most of the people don't take decisions. They always want somebody to tell.
హ్మ్.
Boss అన్నా లేకపోతే ఇంట్లో అయితే పేరెంట్స్ ఎవరైనా చెప్తేనే డెసిషన్ తీసుకుంటారు, రైట్? అంటే ఆ డెసిషన్ తీసుకునే స్కిల్స్, క్రియేటివిటీ అంటే కొత్త కొత్త ఆవిష్కరణలు చేయగలిగే బ్రెయిన్ మనం తయారు చేస్తే అప్పుడేమవుతుందంటే, ఇప్పుడు నాకు ఆ స్కిల్స్ లేనప్పుడు అది ఎలివేట్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
యూజర్గా నేను జీవితంలో నా యొక్క జీవన విధానాన్ని మార్చుకోవాలంటే ఈ టూల్స్ని మనం అవాయిడ్ చేయలేం. ఇవి మన డే టు డే లైఫ్లో ఇంటిగ్రల్ పార్ట్ అయిపోతున్నాయి. కాబట్టి స్కిల్స్ కావాల్సింది ఫస్ట్ మీరు ప్రశ్న వేసే విధానాన్ని నేర్చుకోండి, వచ్చింది రైటా కాదా అని వ్యాలిడేట్ చేసే యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకోండి కామన్గా ఉండే పీపుల్.
యాహ్!
ఒకవేళ మీరు వ్యాలిడేట్ చేయలేకపోతే ఎవరన్నా ఆ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వ్యాలిడేట్ చేస్తే వ్యాలిడేట్ చేయించుకోండి, ఒకవేళ మీరు చేయలేకపోతే, రైట్? రెండోది ఏంటంటే మనం ఇంక ఎన్నాళ్ళు ఈ మిగతా కంట్రీస్ మీద డిపెండ్ అవుతాం. ఇప్పుడు ఓపెన్ ఏఐ జీపీటీలు కానీ, లేకపోతే క్లాడ్ కానీ, చైనా డీప్ డీప్ సీక్ కానీ, ఓకే, మీరు ఫర్ ఎగ్జాంపుల్ జీపీయూస్ కావాలంటే మోస్ట్లీ ఇప్పుడు మాట్లాడేదంతా ఎన్వీడియా, రైట్?
హ్మ్.
లేకపోతే సర్వర్స్, కంప్యూటర్స్ కూడా మోస్ట్ ఆఫ్ the things మనకి బయట నుంచే వస్తున్నాయి. ఎల్ఎల్ఎమ్స్ అంటే ఇవి జీపీటీలు ఇవన్నీ కూడా మన దగ్గర ఏం లేవు. అమెరికా మీద డిపెండ్ అవ్వాలి, లేకపోతే మిగతా కంట్రీస్ మీద డిపెండ్ అవ్వాలి. ఓకే, మన దగ్గర ఏమున్నాయి? ఎల్ఎల్ఎమ్స్ లేవు, మన దగ్గర కంప్యూటింగ్ పవర్ తక్కువ లేదు, ఓకే, ఆ కావాల్సిన బ్రెయిన్ ఎల్గారిథం లేదు, స్కిల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం పరాన్న జీవులు అయిపోతాం.
హుహు.
పరాన్న జీవులు అయినప్పుడు అయితే అయ్యారు, కానీ డేంజర్ ఏంటంటే ఏ ఎరాలో మనం ఇచ్చే ప్రతి ప్రాంప్ట్, ఇందాక నేను వేసాను కదా, అది సీఈఓ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఎవరైనా సరే ఈ డేటా అంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది.
హుహు.
ఎవరి దగ్గరికి? ఆ కంపెనీ ఎవరైతే మనకు ఆ టూల్స్ ఇచ్చారో వెళ్ళిపోతే పర్వాలా, వాళ్ళ దగ్గర ఏంటంటే ఇంకా ఎక్స్ట్రాడినరీ అల్గారిథమ్స్ ఉంటాయి.
ఎవరైతే తీసుకున్నారో.
అంటే అక్కడ వాళ్ళ దగ్గర AI ఇంజిన్స్ ఎంత పవర్ఫుల్గా ఉంటాయంటే మన డేటా వెళ్ళిపోయిన తర్వాత మన కంట్రీకి సంబంధించిన అన్ని విషయాలు దాదాపుగా వెళ్ళిపోతూ ఉంటాయి.
హుహు.
ఇందాక మీరు అన్నారు గవర్నమెంట్ ఎందుకు వాడొద్దు అంటే, నా గవర్నమెంట్ డేటాను అందులో పెడితే ఏమిటంటే అక్కడికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
వాడు అది ఉపయోగించుకొని మనలో ఉన్న వీక్నెస్లు ఏంటి, మనలో ఉన్న స్ట్రా స్ట్రెంగ్స్ ఏంటి, వాడి స్ట్రాటజీస్ని మళ్ళీ ఏ ఏ హెల్ప్ చేస్తుంది, నువ్వు ఈ స్ట్రాటజీ చేస్తే ఆ కంట్రీని నువ్వు ఇలా ఇది చేయొచ్చు అని చెప్పేసి.
వాళ్ళ అనలిటిక్స్ అంతా. హ్మ్.
అందుకని ఏంటంటే సావరిన్ AI అని చెప్పి ఒక కొత్త కాన్సెప్ట్ వచ్చింది.
హ్మ్.
ఏంటంటే మన సొంతంగా ఎల్ఎల్ఎమ్స్ డెవలప్ చేసుకోవాలి.
హ్మ్.
మనం ఈ జీపీటీలు, జీపీటీ ఫోర్లు, లేకపోతే క్లాడ్లు, ఇలాంటి టూల్స్, డీప్ సీక్లు వాటి మీద డిపెండ్ కాకుండా మన సొంతంగా లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ మన సొంతంగా డెవలప్ చేసుకోవాలి. మన దగ్గర హ్యూమంగస్ డేటా ఉంది.
కానీ మన డేటాలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే క్వాలిటీ ఆఫ్ డేటా, అది రైటా రాంగా. అందులో వెర్నాక్యులర్ లాంగ్వేజెస్ మనకు పదహారు వందల భాషలు ఉన్నట్టున్నాయి దాదాపుగా భారతదేశంలో. మీరు ఒక్క జస్ట్ ఇంగ్లీషే చెప్తే కుదరదు. ఇప్పుడు మనం చాట్ జీపీటీ ఈ రోజున యూజువల్గా మనం ఇంగ్లీష్లోను ప్లస్ మిగతా లాంగ్వేజ్లు కూడా సపోర్ట్ చేస్తుంది అది. సో డిఫరెంట్ లాంగ్వేజెస్ని మన యొక్క వెర్నాక్యులర్ లాంగ్వేజ్, మన కల్చరు, మన ట్రెడిషన్స్, వీటన్నిటికి అనుగుణంగా వీటిని ఎలా డెవలప్ చేయాలి, ఓకే, అటువంటి ఎల్ఎల్ఎమ్స్ ఎలా డెవలప్ చేయాలి. నెక్స్ట్ మనం సొంతంగా చిప్స్ డిజైన్ చేయగలమా అంటే లాంగ్ వే టు గో. మన దగ్గర సెమీ కండక్టర్ ఇండస్ట్రీ ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు అంతా తైవాన్లు మిగతా కంట్రీస్ మీదే డిపెండ్ అవుతూ ఉంటారు, రైట్? ఇప్పుడు సావరిన్ అంటే ఏంటి, ఈవెన్ అవి కూడా మనమే చేసుకోవాలి. ఇందా చెప్పా ఎన్విడియా వాడు మనకి యాభై వేలే జీపీయూలు మాత్రమే ఇచ్చేటట్టుగా అమెరికా వాడు ఒక కంట్రోల్ పెట్టాడు. ఎందుకంటే we are tier two category, అలాగే ఏదో టియర్ వన్ టియర్ టూ ఉంటుంది.
Okay
మెయిన్గా వాడికి భయం ఏంటంటే చైనా.
ఓకే
ఇంత కంప్యూటింగ్ పవర్ చైనా వాడి దగ్గర లేదు. ఏంటి ఆ క్యాపబిలిటీ ఉన్న ఎన్విడియా టైప్ ఆఫ్ చిప్స్ అవి కనుక చైనా లాంటి కంట్రీస్కి వెళ్ళిపోతే ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వాళ్ళు నెంబర్ వన్ అయిపోతారన్న భయంతో అమెరికా వాడు కంట్రోల్స్ పెట్టాడు. అలాగే మన కంట్రీ మీద కూడా కంట్రోల్స్ పెట్టాడు. టియర్ టూ స్టేటస్ ఇచ్చి యాభై వేల వరకు మీరు కొనొచ్చు మా దగ్గర అని చెప్పేసి. ఇప్పుడు ఎన్నాళ్ళు కొంటారు? నా సొంతంగా ఆ జీపీయూస్ నా దగ్గర ఉన్నాయనుకో, అప్పుడు నేను ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర కొనాల్సిన అవసరం లేదు కదా. సో అందుకనే ఆ సెమీ కండక్టరు ఈ కంప్యూటింగ్ సంబంధించి ఇండియా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. It may take twenty years. ఈ రోజున మొదలు పెడితే ట్వంటీ ఇయర్స్కో ట్వంటీ ఫైవ్ ఇయర్స్కో మనం మన సొంతంగా చేయగలిగే శక్తి తెలుసడానికి ఉండాలి. ఆ స్కిల్స్ డెవలప్ చేయగలరా అంటే చాలా హై ఎండ్ స్కిల్ అది. అంటే రీసెర్చ్, ఇన్నోవేషను, అది గవర్నమెంట్ పాలసీ ఇంటర్వెన్షన్స్ అన్నా ఇందాక. నా గవర్నమెంట్ పాలసీ ఇంటర్వెన్షన్స్ ఏమి ఉండాలంటే సావరిన్ ఏఐకి కావాల్సిన అన్ని పాలసీస్ ఈరోజే డిఫైన్ చేయాలి.
సార్, అది సావరిన్ AI సావరిన్ AI అంటున్నారు కదా, అది రియాలిటీలో పాసిబుల్ అవుతుందా లేదా?
ఎక్కడైనా ఏది కూడా చూడటానికి ఇప్పుడు అమెరికా వాడు శాంక్షన్స్ పెట్టాడు కాబట్టి మనకి డిఆర్డిఓ కానీ ఇస్రో కానీ ఈ రోజున ఈ పొజిషన్కి వచ్చినాయి.
అవును.
కానీ అంత టైం లేదు మనకి. ఇప్పుడు ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు వెయిట్ చేస్తే అది కంట్రీస్ సర్వైవ్ కాలేవు. ఓకే, ఏదైనా సరే ఐదు పది సంవత్సరాల్లో మనం చేయగలిగింది చేయాలి. క్యాపబిలిటీ ఉందా అంటే సంకల్పం ఉండాలి. ఎవరి సంకల్పం ఉండాలి? పొలిటికల్ will ఉండాలి. అంటే మనకి ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ కంట్రీ పరంగా చూస్తే prime minister and his ministries, state government చూస్తే ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో ఉన్న ఇంకా ద భయంకరమైన విషయం ఏంటంటే ప్రతి స్టేటు తమ గొప్పతనాన్ని చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఎవడికి వాడు ఒక్కొక్కడు వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఖర్చు పెడుతూ పక్క స్టేట్ వాడు చేస్తాడు, ఈ స్టేట్ వాడు చేస్తాడు, రిపీటెడ్గానే చేస్తూ ఉంటారు. I think ఇప్పుడు వన్ ఇండియా అంటే నిజంగా ఊరికే ఫోర్స్ఫుల్గా మతాల్ని కులాల్ని కలపడం కాదు. వన్ ఇండియా అంటే ఫస్ట్ వీటిల్లో ఫోకస్ చేయండి. ఏంటి, ఒక సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో ఒక A I platform, sovereign A I platform మనం ఈ పది సంవత్సరాల్లో చేయాలి. Every state can use that.
ఒకటే ఒక ప్లాట్ఫామ్ చేద్దాం, ప్రతి స్టేట్ యూజ్ చేయండి.
హ్మ్.
నువ్వు వెయ్యి కోట్లు, వాడు వెయ్యి కోట్లు వద్దు, నువ్వు జస్ట్ రెండు వందల కోట్లు పెట్టి నీ కంట్రిబ్యూషను, వాడు వంద కోట్లు చిన్న స్టేట్ అయితే పెడతాడు.
హ్మ్.
ఇలాంటి ఒక పాలసీ రావాలి మనకి. ప్రతి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేయకూడదు.
హ్మ్.
ప్లస్ స్పీడ్ పెరగాలి, ఏం సినర్జీ తీసుకురావాలి, స్టేట్ వైజ్ వదిలేయకూడదు అంటున్నాను నేను.
హ్మ్. ఇప్పుడు స్టేట్ వైస్‌గా చూసుకుంటే టీఎస్‌లో ఉన్నంత IT infrastructure గానీ, ఐటీకి సంబంధించి టెక్నాలజీ గానీ ఏపీలో లేవు. కానీ ఏపీకి అబ్సెషన్ చాలా ఉంది. సో, ఈ రెండిటి మధ్యన మీరు కంపేర్ చేయగలిగితే గనక అసలకి ఎట్లా సాధ్యమవుతుంది రేపు వచ్చే తరాలకి?
ఇప్పుడు తెలంగాణ స్టేట్కి ఏపీ స్టేట్ని కంపేర్ చేయడం అనేది I think it is not real apple to apple comparison కాదు.
ఓకే.
ఫస్ట్ అసలు మనం మర్చిపోవాలి అది.
ఓకే.
ఏపీకి ఇంకో ఇరవై సంవత్సరాలు పట్టొచ్చు. ఏది దీనిలో ఒక హాఫ్ కూడా కాదు, ఒక twenty five thirty percent forty percent రావడానికి ఇంకొక టెన్ ఇయర్స్ పట్టొచ్చు minimum, twenty years maybe ten twenty years పట్టొచ్చు.
పట్టొచ్చంటారా?
ఓకే, తెలంగాణ కొన్ని అడ్వాంటేజ్, ఇప్పుడు మీరు నన్ను అడిగినప్పుడు తెలంగాణలో కొన్ని అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ Hyderabad.
ఓహ్! హ్మ్.
Okay, Hyderabad itself is like a big technology capital అది.
అవును.
ప్లస్ ఇక్కడ లాస్ట్ టెన్ ఇయర్స్లో కూడా ప్రీవియస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలా ఫోకస్ చేశారు.
అవును.
అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ అది కంటిన్యూ చేస్తుంది.
Okay.
There is a continuity. Another great advantage
but sometimes ప్రోపగాండాకి ఆహ్, ఏమంటారు, రియాలిటీగా, ప్రాక్టికల్‌గా చూసుకుంటే చాలా డిఫరెన్స్ కనిపిస్తూనే ఉంది కదా సార్?
అది వస్తానండి. ఇక్కడ ప్రాపగాండా అని నేను అన్ను, ఎందుకంటే we are here.
హ్మ్.
Okay, Telangana okay vision వరకు నేను ఎందుకు చెప్తున్నానంటే ఏ ఏ పరంగా మీరు అడిగారు కాబట్టి let me tell you, నేను నా అండర్స్టాండింగ్ ప్రకారము Telangana vision is extraordinary artificial intelligence పర్స్పెక్టివ్లో.
హ్మ్. Okay.
ఏంటంటే వాళ్ళు ఒక అడ్వైజరీ బోర్డు పెట్టుకున్నారు, ఓపెన్ ఏఐ కానీ మైక్రోసాఫ్ట్ కానీ అటువంటి పెద్ద పెద్ద దిగ్గజాలతో టైఅప్ అయ్యి మనం ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అలాగే రీసెర్చ్ ఏరియాస్ ఏం చేయాలనే దానికి కూడా ఒక నెట్వర్కింగ్ ఒక టీమ్ లాగా పెట్టుకున్నారు. అంటే ఫస్ట్ ఒక థింక్ ట్యాంక్ రెడీ అయింది.
ఓహ్! Yeah!
Okay, think tank చాలా ఇంపార్టెంట్. ఇందాక మీరు చెప్పాను కదా ఇంటెలిజెన్స్ ఇంపార్టెంట్, రైట్?
యాహ్!
ఆ బ్రెయిన్స్ లేనప్పుడు మీరు కూర్చుని ఎంత మాట్లాడినా ఉపయోగం లేదు, right?
యాహ్! అవును.
That is the first thing. రెండోది ఏంటంటే వాళ్ళు AI సిటీ అని చెప్పి ఒకటి డిజైన్ చేశారు, right?
Yeah! Yeah! I am coming to that topic.
AI City అంటే ఏంటి? సిటీ అంటే ఏంటి? సిటీలో ఏముంటాయి? ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ ఉంటుంది. అది కాదు ఇక్కడ AI సిటీ. AI సిటీ అంటే అక్కడ రీసెర్చ్, అక్కడ ఇన్నోవేషన్ చేయడానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఉంటాయి. ఓకే, బిజినెస్ పీపుల్ వచ్చి అక్కడ కంపెనీలు పెట్టుకోవచ్చు. ఓకే, కస్టమర్స్ అంటే సిటిజన్స్ ఉంటారు కదా.
హుహు.
మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే AI కామన్ పీపుల్కి కనుక రీచ్ కాకపోతే, వాళ్ళకి అర్థం కాకపోతే అదంతా ఒక మిత్ అవుతుంది. అందుకని తెలంగాణ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఒక ఈకో సిస్టమ్ బిల్డ్ చేస్తూ AI ద్వారా ఈ సిటిజన్స్ని ఎలా ఎంగేజ్ చేయొచ్చు, వాళ్ళు ఎలా ట్రైనింగ్లు ఇవ్వచ్చు, ఎలా వెబినార్లు పెట్టొచ్చు, అలాగే AI నుంచి కల్చర్ని వీటిని ఇంటిగ్రేట్ చేయొచ్చు అని ఇంకో పేరు ఏదో పెట్టారు, AI Kalakshetra.
Wow!
Okay, so ఇట్లా ఏంటంటే ఎంగేజ్ చేయటం, కామన్ పీపుల్ను కూడా ఎంగేజ్ చేయటం, కామన్ పీపుల్తో కా అదే కాకుండా మన కల్చరు, మన ట్రెడిషన్స్, మన కస్టమ్స్ను కూడా ఏఐలోకి తీసుకొచ్చి ఇంటిగ్రేట్ చేయటం.
ఎగ్జాక్ట్‌లీ. హుహు.
అంటే ప్రజలు should feel, మీరు చాట్ జీపీటీతో మాట్లాడుతున్నప్పుడు ఒక అమెరికన్తో మాట్లాడుతున్నట్టు ఉండకూడదు.
హ్మ్. అవును.
ఒక తెలంగాణలో ఉన్న తెలంగాణ ప- ప్రజలు తెలంగాణ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నప్పుడు కూడా అది తెలంగాణ విధంగానే ఆన్సర్ ఇవ్వాలి.
అప్రోచబుల్. హ్మ్.
మన డైలెక్ట్స్ డిఫరెంట్, రైట్?
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రాలోకి వెళ్ళినప్పుడు వాళ్ళ డైలెక్ట్ డిఫరెంట్.
అవును.
ఆంధ్రాలోనే మళ్ళీ రాయలసీమ ఉంది, ఉత్తరాంధ్ర ఉంది, ఆ, కోస్తా ఆంధ్ర ఉంది.
వైజాగ్.
ఆ మూడు డైలెక్ట్లు డిఫరెంట్ ఉంటాయి. అంటే ఈ ఏజెంట్స్, నేను ఇందాక చెప్పిన చాట్ జీపీటీ లాంటివి డెవలప్ చేసినప్పుడు మన కల్చర్, మన కస్టమ్స్, మన ట్రెడిషన్స్ అర్థం చేసుకునే విధంగా చేయాలి. అది ఇక్కడ వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఉండాలి అని చెప్పి ఒక డిజైన్ చేశారు.
హుహు.
నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, AI సక్సెస్ కావాలంటే డేటా కావాలి.
హ్మ్.
డేటా లేకుండా AI సక్సెస్ కాదు కదా. ఎక్కడైనా డేటా కావాలి, రైట్? వీళ్ళు ఒక డేటా ఎక్స్చేంజ్ పెడుతున్నారు తెలంగాణలో. టీజీ డేటా ఎక్స్చేంజ్ అని పెట్టి మీరు ఎవరైనా సరే డేటా కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇన్నోవేషన్స్, నేను ఒక స్టార్టప్ అనుకో, నా స్టార్టప్కి నేను ఏ చేసేస్తా, ఏ చేసేస్తా అని సరిపోదు.
హుహు.
ఏ కావాల్సిన డేటా కావాలి. ఎందుకంటే దాన్ని ట్రైన్ చేయాలి. ఇందాక చెప్పే కదా, దాన్ని ట్రైన్ చేయాలంటే డేటా కావాలి.
అవునవును.
ఆ డేటా వీళ్ళు కొలెక్ట్ చేసి కామన్ ఎవరైతే దాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నారో వాటన్నిటిని చేయడానికి ఒక డేటా ఎక్స్చేంజ్ కూడా పెడుతున్నారు. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, తెలంగాణలో వాళ్ళ టార్గెట్ రెండు వేల ఇరవై ఏడుకి ఐదు లక్షల మందిని AI స్కిల్స్ చేద్దామని చూస్తున్నారు.
హుహు.
ఐదు లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ జనరేట్ చేయడానికి. అలాగే సెకండరీ స్కూల్స్లో మొత్తం ఏఐని వారి కోర్స్ కరికులంలో ఇంటిగ్రేట్ చేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
అలాగే నాకు తెలిసి ఒక కోటి మంది సిటిజన్స్ ఏఐని ఉపయోగించి సర్వీసెస్ పొందాలన్న స్ట్రాటజీ ఒకటి పెట్టుకున్నారు.
హుహుహు.
అర్థమవుతుందా ఇవన్నీ?
సో ఆహ్, మీరు చెప్తున్న దాని ప్రకారం తెలంగాణ గవర్నమెంట్ చాలా స్ట్రాటజిక్ ప్లానింగ్‌లో ఉంది అని అంటారు.
కరెక్ట్.
ఏపీ ఆహ్, అంత లేదంటారా?
నా అండర్స్టాండింగ్ ప్రకారం అయితే ఏపీలో కూడా కొన్ని ఉన్నాయి, కానీ ఇంత హోలిస్టిక్గా.
హ్మ్.
ఇంకొకటి ఎక్స్ట్రాడినరీ పాలసీ, ఇందాక మీకు చెప్పాను నేను, artificial intelligence వాడుతున్నప్పుడు చాలా కంప్యూటింగ్ పవర్ కావాలి.
హుహు.
దానికోసం ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ మామూలుగా ఉండదు.